Hi, hello, welcome to Manam TV. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, వల్లభనేని వంశీ నిన్న కోర్టులో అయితే బండబూతులు తిట్టడం అయితే జరిగిందంట. అదేవిధంగా జైలుకి తీసుకెళ్తే జైల్లో కూడా నాకు పడుకోవడానికి నాకు పడక కావాలి, నేను నేల మీద పడుకోను, అదే అన్నీ అనడం అయితే జరుగుతుందంట జైల్లో. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక సీనియర్ నేత ఉండి జైల్లో నాకు పడక కావాలా, టీవీ కావాలా, నాకు తినడానికి ఫుడ్ కావాలా, అదని అనడం ఎంతవరకు కరెక్ట్?
ఖచ్చితంగా ధనరాజ్, ఏంటంటే వల్లభనేని వంశీకి అయితే అహంకారం ఇంకా తగ్గలేదని చెప్పాలి. ఏదైతే నిన్న అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా అతని తీరైతే మార్చుకోలేదు. అక్కడ కృష్ణలంక జైల్లో కూడా ఏదైతే కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఉందో పోలీస్ స్టేషన్లో కూడా పోలీసులను ఎవడరా నా మీద కేసు పెట్టింది, ఎవడరా అంటూ కూడా లోపలికి వెళ్ళడం, అదేవిధంగా అక్కడ కొంచెంసేపటికి అహంకారం చూపించినా సరే కొంతసేపటికైతే ప్రశాంతంగా కామ్ అయిపోయి నోట్లోంచి పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకి దేనికి కూడా సమాధానం చెప్పకుండా కామ్ అయిపోయిన పరిస్థితి అయితే అక్కడ ఉందంటూ కూడా సమాచారం అందుతుంది. అదేవిధంగా వల్లభనేని వంశీ 8 లీటర్ల వాటర్ తాగాడంట.
8 లీటర్ వాటర్ తాగాడంటే ఏంటి, డ్రగ్స్ అవి ఏమన్నా వేసుకున్నాడంటారా?
అదే ఖచ్చితంగా లోపల ఇప్పుడు 8 లీటర్లు ఎంత టెన్షన్ ఉన్న మనిషి అయినా సరే, ఒక మనిషి 8 లీటర్లు జైల్లో కృష్ణలంక పోలీస్ స్టేషన్లో 8 లీటర్లు తాగడం అంటే అది మాటలు కాదు.
ఏంటి సార్, ఒకేసారి తాగాడా లేదంటే రోజు మొత్తంలో 8 లీటర్లా?
ఆ ఉన్న విచారణలో 7 గంటల్లో కూడా 7 గంటల్లో సుమారు 8 లీటర్ల నీళ్లు తాగాడంట. టెన్షన్ చెమటలు అయినా సరే చెమటలు కారిపోవడం ఇవన్నీ కూడా పోలీసులు గమనించి హాస్పిటల్కి ఎవరైతే వైద్యులు ఉంటారో వైద్యులు కూడా చూపించారు. అయితే అతనికి ఏమీ లేదని తేలింది. అయితే కేవలం టెన్షన్తోనే పోలీసులు ఏం చేస్తారు ఏంటి, ఎందుకంటే మితిమీరిన యాక్షన్తో, ఇంకా చెప్పాలంటే ఓవర్ యాక్షన్ చేశాడని చెప్పాలి. బయట ఎవరినో సంతృప్తి పరుద్దామని, జగన్మోహన్ రెడ్డిని సంతృప్తి పరుద్దామని, లేదంటే కనుక అతని కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇతను ఇష్టానుసారం ప్రవర్తించడం, ఇష్టానుసారం మాట్లాడడం, ఇవన్నీ కూడా ఇప్పుడు బూమరాంగ్ లాగా అతను చుట్టూ తిరుక్కుని అతను కేసుల్లో చిక్కుకోవడం అని చెప్పాలి. ఎందుకంటే అతను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయినా సరే అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలా, ఖచ్చితంగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలి, కొడాలి నానిని అరెస్ట్ చేయాలి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున టీడీపీ నేతల నుంచి కానీ కింద కేడర్ కానీ పెద్ద ఎత్తున ఆ కోరిక అయితే ఉంది. ఎందుకంటే అతను ఇష్టానుసారంగా ప్రవర్తించాడు కదా, అతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదని. కానీ కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకోవాలంటే ఈ 9 నెలల్లో ఏదో ఒక రకంగా తీసుకొచ్చి లోపల వేయచ్చు, కానీ వాళ్ళు అలా చేయలేదు. ఇతను వల్లభనేని వంశీ ఏరి కోరి వెళ్ళి జైలు కొని తెచ్చుకున్నాడు.
అవును.
ఏదైతే టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేయడానికి వెళ్ళాడో అతని అనుచరులను ఎవరినైతే పంపించాడో 88 మందిని, ఆ కేసును తప్పించుకోవడానికి ఆ కేసులో సాక్షిగా ఉన్న ఎవరైతే సత్యవర్ధన్ కిడ్నాప్ చేయడం, కిడ్నాప్ చేసి అతని ఇష్టానుసారం కొట్టడం, అదేవిధంగా అతని చేత తప్పుడు సాక్ష్యం అయితే కోర్టులో వాంగ్మూలం ఇప్పించడం, ఈ కార్యక్రమంలో అతను మళ్ళా తప్పిపోవడంతో అతను కనబట్టల, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియని పరిస్థితి. అప్పుడు ఎవరైతే సత్యవర్ధన్ అన్న కిరణ్ ఉన్నాడో కిరణ్ పోలీసులను ఆశ్రయించాడు. కిరణ్ సత్యవర్ధన్ కారులో తీసుకెళ్ళడం చూశారని గమనించి పోలీసులు వల్లభనేని వంశీ అతని అనుచరుల మీద నాకు అనుమానం ఉంది, అతను కారులో తీసుకెళ్ళడం కొంతమంది అయితే ప్రత్యక్ష సాక్షులు చూశారని చెప్పడం, పోలీసులు ఇంకో కేసు, అతను ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులతో పాటు బెదిరింపు కేసులు, అదేవిధంగా హత్యాయత్నం కేసులు అనేకమైన సెక్షన్లతో అయితే మెయిన్ ప్రధానంగా పెట్టడం జరిగింది. అయితే విశాఖపట్నంలో వల్లభనేనికి అత్యంత సన్నిహితులైన అనుచరుల ఇంట్లో అయితే ఈ సత్యవర్ధన్ దొరికాడు.
మరి వాళ్ళెవరు ఇంతకీ?
అతను ఈ వల్లభనేని మనుషులు తీసుకెళ్ళిపోయి మరి అతన్ని మట్టు పెడదామని చూసారా. ఈ వాంగ్మూలం అయిపోయిన తర్వాత ఈ కేసు నుంచి 88 మంది ఉన్న కేసు నుంచి తప్పించుకోవడానికి అతన్ని అయితే కిడ్నాప్ చేశారు. అదేవిధంగా కిడ్నాప్ కేసు అయితే అతను కిరణ్ అనే అతను సత్యవర్ధన్ అన్న పెట్టడం జరిగింది. అతను విశాఖపట్నంలో వల్లభనేని అనుచరుల దగ్గర దొరకడం జరిగింది. పోలీసులు ఆ కేసులో ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వల్లభనేని వంశీని 9 నెలల తర్వాత పట్టుకున్నారు.
సార్ అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే కూటమి ప్రభుత్వం కావాలని అరెస్ట్ చేయలేదు. తనకు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినా సరే ఆ కేసులో అరెస్ట్ చేయలేదు. అంటే కావాలని ఇరుక్కున్నాడు అంటున్నారు మీరు.
దాన్ని మాయం చేసేద్దాం, ఆ కేసుని నిర్వీర్యం చేద్దాం అని ఒక కుట్రతో వల్లభనేని వంశీ ఇదంతా తన ఏరుకోరి అతను నిర్మాత కావడంతో కొంత సినీ పక్కీలో కొంత యాక్షన్ చూపించాడు. అతనిదైన శైలిలో అయితే కొంత యాక్షన్ చూపించడం జరిగింది. అయితే ఆ కేసులో A71 Vallabhaneni Vamsi, ఈ కేసులో A1. ఇప్పుడు ఏరుకోరి ప్రమాదం తెచ్చుకున్నాడు. ప్రమాదం తెచ్చుకున్న తర్వాత పాత కేసులన్నీ తిరగతోడతారు, లేదంటే కనుక తన చేత ఏమైనా పోలీసులు పోలీస్ స్టైల్లో కనుక ట్రీట్మెంట్ ఇస్తే ఇంకా కొన్ని నిజాలు బయటపడతాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అతను టెన్షన్ ఫీల్ అయినా సరే మనిషి మహా అయితే 2 లీటర్లు నీళ్ళు తాగుతాడు, 3 లీటర్లు నీళ్ళు తాగుతాడు. అతను 7 గంటల్లో సుమారు విచారణ జరుగుతున్న, ప్రాథమిక విచారణ జరుగుతున్న 7 గంటల్లో కూడా సుమారు 8 లీటర్ల నీళ్లు తాగాడంటే అతను లోపల ఎంత భయపడి ఉంటాడు, ఎంత ఆందోళన చెంది ఉంటాడో మనకు అర్థమవుతుంది.
సార్ ఇంకోటి 8 లీటర్లు నీళ్ళు తాగాడంటే డ్రగ్స్ తీసుకున్నా సరే డ్రగ్స్ బయట పడకూడదని ఉండడానికి కూడా నీళ్ళు ఎక్కువ తీసుకుంటాడు, అది కూడా అయి ఉండొచ్చు కదా.
అవును, టెస్టుల్లో ఎందుకంటే విచారణ అయిన తర్వాత ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేపిస్తారు, మనిషి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అని. ఈ వైద్య పరీక్షలు అయితే నిమిత్తం తీసుకెళ్తారు. ఈ టైంలో కూడా దొరకకుండా ఉండాలంటే రాత్రి మందు తాగినా, గంజాయి తాగినా, లేదా డ్రగ్స్ తాగినా ఇవన్నీ కూడా దొరకకుండా ఉండాలంటే కనుక ఎక్కువ శాతం మంది నీళ్లు తాగితే కొంత బెటర్గా ఉంటుంది, ఆ టెస్టులో కనబడవని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఆ రకంగానే వల్లభనేని వంశీ 8 గంటలు నీళ్లు తాగాడా అన్న ఒక చర్చ అయితే ప్రాథమికంగా నడుస్తుంది.
ఇంకోటి ఏంటంటే సార్, బయట గట్టిగా వినిపిస్తున్న వార్త, వల్లభనేని వంశీకి థర్డ్ డిగ్రీలో రజనీ పేరు, అదేవిధంగా కొడాలి నాని పేరు మీ పేరు చెప్పడం జరిగిందంట. చాలా కేసుల్లో వీళ్ళు కూడా ముద్దాయిలుగా ఉన్నారని, అది ఎంతవరకు నిజమంటారు?
అంటే థర్డ్ డిగ్రీ అనేది అసలు పోలీస్ దాంట్లో ఉండదు.
ఓకే.
థర్డ్ డిగ్రీ అనేది మనం అది బయట ఈ సినిమాల ప్రకారంగానో ఏదో వచ్చింది, కానీ ఒక పోలీస్ వ్యవస్థలో ఐపీఎస్ సిస్టంలో అయితే కనుక థర్డ్ డిగ్రీకి అనేది ఒక వాళ్ళకి లేదు. అది ఎవరో నేర్పరు, దానికి ఎవరో నిష్ణాతులైన ఒక ట్రైనింగ్ అనేది ఏమి ఉండదు. థర్డ్ డిగ్రీ అనేది ఒక వ్యక్తి నుంచి నిజం రాబట్టడానికి కొన్ని పోలీసులు కొన్ని కఠినంగా వ్యవహరిస్తారు. అదైతే ఇల్లీగల్ మామూలుగా అయితే. థర్డ్ డిగ్రీ అనే పదం మనం వాడకపోయినా ఖచ్చితంగా ఇంకా 10 రోజులైతే రిమాండ్కి కావాలి, వల్లభనేని వంశీ విచారణకు కావాలని చెప్పి కోర్టుకి ఎవరైతే ఎస్పీ ఉన్నారో ఆ ఎస్పీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కోర్టుకి. ఎందుకంటే అతను 14 రోజులు రిమాండ్ అయితే విధించింది. ఆ 14 రోజుల రిమాండ్లో 10 రోజులు మాకు కావాలి, అతని దగ్గర నుంచి కొన్ని ఆధారాలు, విలువైన ఆధారాలు సేకరించాలి, అతని ఫోన్ కూడా మేము స్వాధీనం చేసుకుంటాం అంటూ కూడా కోర్టుకి వినతులు ఇవ్వడం జరిగింది పోలీస్ తరఫున.
అదే రజనీ గురించి అదేవిధంగా
ఖచ్చితంగా అప్పుడు తెలుస్తుంది రజనీ గురించి కావచ్చు, జగన్ గురించి కావచ్చు, ఈ కుట్ర వెనకాల ఎవరున్నారని కావచ్చు. ఆ విచారణలో అయితే పోలీసులు పూర్తిగా అది మనం చెప్పకూడదు, కానీ థర్డ్ డిగ్రీ అని అన్ని డిగ్రీలు ప్రయోగించినా సరే రజన్ రాబట్టడానికి పోలీసులు ఏ డిగ్రీ అయినా ప్రయోగించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏ రకంగా నిజాన్ని రాబడతారనేది వాళ్ళ స్టైల్లో, వాళ్ళు పోలీస్ స్టైల్లో వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చైతే కనుక ఖచ్చితంగా ఇతని దగ్గర నుంచి నిజాన్ని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇతను జైలుకు వెళ్ళినా కూడా ఇతని తీరు మారల.
అవును.
జైల్లో నాకు ఇతనికి నెంబర్ 1 బ్యారిగేట్ ఇచ్చారు, 7641 అనేసి ఖైదీ నెంబర్, రిమాండ్ ఖైదీకి నెంబర్ ఇచ్చారు, ఖైదీ నెంబర్. అయితే ఇతను నాకు ఈ బ్యారిగేట్ నచ్చలేదు, నాకు మంచి బ్యారిగేట్ కావాలని కోరాడు. కోరితే ఉన్న దాంట్లో ఇదే బెస్ట్ బ్యారిగేట్ అండి, నెంబర్ 1 బ్యారిగేట్ ఇది, దీంట్లో మీదే మీరు ఉండాలంటే కూడా నాకు కుదరదు, నాకు మంచం కావాలన్నాడు. మంచం ఎందుకండి, ఇక్కడ కిందే పడుకోవాలి, ఖైదీలు అందరూ కూడా కిందే పడుకుంటారు, మీకు మంచాలు గట్రా ఇక్కడ ఏర్పాటు చేయరు, ఇది మీ ఇల్లు కాదనే టైప్లో పోలీసులు వార్నింగ్ ఇచ్చారని సమాచారం అవుతుంది. ఈ క్రమంలో ఏంటంటే నాకు నడుము నొప్పి ఉంది, నాకు ఎప్పటి నుంచి నేను నడుము నొప్పితో బాధపడుతున్నాను కాబట్టి నాకు నా మంచం కావాలంటే అప్పటికప్పుడు తీసుకెళ్ళి డాక్టర్లు టెస్ట్ చేస్తే శుభ్రంగా ఉన్నాడు, ఇతనికి ఏ నడుము నొప్పి లేదని చెప్పారు. అప్పుడు పోలీసులు తీసుకొచ్చి మీరు ఖచ్చితంగా ఇక్కడే పడుకోవాలన్నారు. అది అయిపోయిన తర్వాత నాకు వెస్ట్రన్ టాయిలెట్ కావాలి, నాకు ఇందులో టాయిలెట్ రాదన్నాడు, మామూలు టాయిలెట్లు. నీకు వెస్ట్రన్ టాయిలెట్లు ఇలాంటివి ఏమి ఉండవు అమ్మా, ఇక్కడ ప్రతి ఖైదీ ఏ రకంగా అయితే ఉంటారో ఆ రకంగానే నువ్వు ఖైదీవే, నువ్వు ఖచ్చితంగా ఆ నియమాలన్నీ నువ్వు పాటించాలని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇంకా కుదరట్లా, ఇంకా పోలీసులతో వాదనకు దిగడం, అతను పోలీసులను అక్కడ ఉన్న పోలీసులను కూడా డిమాండ్ చేయడం, అక్కడ కూడా అహంకారమే, అక్కడ కూడా వాళ్ళని కూడా తిట్టే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చూసి విసిగిపోయిన పోలీసులు నీకు ఏదైనా స్పెషల్గా కావాలనుకుంటే నువ్వు కోర్టుకు పెట్టుకో, నువ్వు కోర్టుకు పెట్టుకుని కోర్టు నుంచి ఆదేశాలు వచ్చాయనుకో నీకు ఏం కావాలంటే ఇస్తాం మేము. ప్రస్తుతానికైతే ప్రతి ఖైదీ ఎలాగైతే నేల మీద పడుకుంటాడో నువ్వు అలాగే నేల మీద పడుకోవాలి. వెస్ట్రన్ టాయిలెట్ కాదు, ఇండియన్ టాయిలెటే నీకు ఇస్తారు. వెస్ట్రన్ టాయిలెట్లో గట్రా నీకు ఏం స్పెషల్గా ఏమి ఇచ్చేది ఏమి ఉండదు అంటూ కూడా వంశీకి చెప్పారంటూ కూడా మనకి అత్యంత సన్నిహిత వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది. ఖచ్చితంగా వంశీ అయితే ఇబ్బందుల్లో పడ్డాడు, జైల్లో ఇరుక్కుంటున్నాడు. ఖచ్చితంగా వంశీకి ఇరకాటంలో పడ్డాడు. ఎవరినైతే ఆనందపరుద్దాం అనుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూద్దామని వంశీ ప్రయత్నాలు అయితే అతను పేక్క చుట్టుకున్నాయనే చెప్పాలి. ఈ కేసులే కాదు, అతను సుమారు 16 కేసుల్లో అయితే అతను క్రిమినల్ కేసులు పడడం జరిగింది గతం నుంచి కూడా. అయితే కొన్ని భూ కుంభకోణాలు, అదేవిధంగా కొన్ని మాఫియా కేసులు కూడా ఇతనికి ఈ ఆరోపణలు అయితే ఇతనిపై ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ 10 రోజుల రిమాండ్తో ఖచ్చితంగా ఈ కేసుతో పాటు మరిన్ని కేసుల్లో వంశీ ఇరుక్కున్నాడు అనడంలో సందేహం లేదు. నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అంటూ కూడా కొన్ని సన్నిహిత వర్గాలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే టార్గెట్ అని మనం చెప్పలేం, కానీ ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నాడో ఏరుకోరి వచ్చి బోన్లో కూర్చున్నాడు.
అవును.
అతన్ని ఎవరూ ఆహ్వానించారు. 9 నెలలైంది కూటమి ప్రభుత్వం వచ్చి, అతను అంతటా అతనే వచ్చి బోన్లో కూర్చోవడం జరిగింది. అతను అంతటా అతనే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇంకా వల్లభనేని వంశీ మిస్సెస్ ఉన్నారు, ఆవిడ పంకజం గారు. పంకజం గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, నేను ఎప్పుడు రాలా, ఇది కుట్ర, ఇది కుట్ర చేశారు, అది చేశారు, ఇది చేశారు, మా ఆయన్ని ఏ రకంగా అరెస్ట్ చేశారో నాకు ముందుగా చెప్పలేదు, ఇవన్నీ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఇప్పుడు ఆవిడ ఏ రకంగా అయితే బాధపడుతుందో, అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీ వల్ల బాధపడ్డ కుటుంబాలు అనేకమైన ఉన్నాయి, ఎంతో వేదన అనుభవించారు. ఇవన్నీ కూడా ఆవిడ కూడా గమనించాలి. గమనించి ఆవిడ ఒక భార్యగా ఆవిడ ప్రయత్నం ఆవిడ చేయడం తప్పని ఎవరు అనరు. కానీ మా ఆయన ఏ కారణం లేకుండా అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ ఏమంటాడు, నా జైల్లో అక్రమంగా పెట్టిన వాళ్ళు అనుభవిస్తారు, ఇవన్నీ శాపాలు, జడ్జి ముందే శాపాలు పెడితే జడ్జిలు కూడా షాక్ అవుతున్నారు. ఏందిరా ఇది, అసలు ఖైదీని తీసుకురావడం ఏంది, ఆ శాపాలు ఏంది, ఈ శాపాలు పెట్టడం ఏంట్రా బాబు అని జడ్జిలు కూడా తలపట్టుకునే పరిస్థితి అయితే ఉంది. వల్లభనేని వంశీకి అహంకారం అయితే ఇప్పటికీ తగ్గలేదు. వల్లభనేని వంశీ ముందుగా అహంకారాన్ని తగ్గించుకుని ఇప్పటికైనా ఈ ప్రపంచంలో, ఈ బయట ఉన్న బాహ్య ప్రపంచంలో అయితే అతను బతకాలి. అతను సామాజిక వర్గాన్ని దూరం చేసుకున్నాడు, అతను సామాజిక వర్గాన్ని మనుషులకు దూరం చేసుకున్నాడు. విపరీతమైన ఎవరినో ఉత్సాహపరుద్దాం, ఎవరినో ఆనందపరుద్దాం, ఎవరినో సంతోషపెడదామని అతను ఏరుకోరి కష్టాలు అయితే తెచ్చుకున్నాడు.
చూద్దాం సార్, అసలు వల్లభనేని వంశీకి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, బెయిల్ వస్తుందా రాదా అనేది మనం వెయిట్ చూద్దాం sir. Thank you sir, thank you very much.
Okay, thank you.